ఏం జరిగింది?
ఏళ్ళు గోళ్ళు ఊడిపోయి తిరుపతమ్మకి సీము రక్తం కారిపోతుంది.
ఎవరికి? అయ్యయ్యో, అయ్యయ్యో,
ఇక నీ భార్య తిరుపతమ్మ బ్రతకదయ్యా.
ఏం జరిగింది?
తిరుపతమ్మ కుష్ఠవ్యాధి.
పిచ్చి బ్రాహ్మణుడు పిచ్చి వాడు చేస్తే మా అమ్మ చెప్పదు, మా అమ్మ చెప్పదా?
మెంటలో
అపురూప సౌందర్యవతి తిరుపతమ్మ.
అసలు నిండు దెబ్బ ఎప్పుడు తగిలింది? అడుగు దెబ్బ తగిలింది.
ఇటు వెళ్ళాడు చీకట్లో బ్రాహ్మణుడు.
ఎటో పోయి ఉంటాడు కొట్లెమ్మడికి.
అయినా
నాలుగు దాటితే ఆగరు, ఎప్పుడు కొట్టకాడనే ఉండేది.
అడవిలో కాలం వచ్చింది కూడా కుష్టి వ్యాధి వచ్చిందని. ఈ బ్రాహ్మణుడు మాట చెప్పి వెళ్ళిపోయినాడు చీకట్లో.
అవును, అవును,
ఇప్పుడు ఆ పాక దగ్గరికి వెళ్తే నిజం తెలుస్తుందా?
సరే కానీ
దగ్గరికి వచ్చేసాను అనుకొని ఆ పాక దగ్గరికి వచ్చాడు గోపయ్య.
కాసేపు ఆగినా తీయరా ఆ, అన్నయ్య
చూడు తమ్ముడు, తిరుపతి మరి ఎలా ఉంది గోపయ్య వచ్చే సమయానికి?
ఎలా ఉందండి?
కుష్టి వ్యాధిలో సీమరక్తం ఏకమై కాలమై కారిపోతుంది.
ఆ,
అట్టి సమయంలో చూసిన బిడ్డ గోపయ్య, అయ్యో ఏమైనా కాదు కాదు, ఏమైనా భార్య కాదు, అడుక్కు తిని పాకలు పడుకుంటుందా?
అవును అవును
ఎక్కడ గ్రామంలో సత్రాలు పడుకోకూడదు, కానీ ఏమైనా భార్య కాదు.
ఆ,
గోపయ్య ఇప్పుడు ఆ పాకదును వెళ్ళిపోతున్నాడు.
అవును
తెల్లగా తెల్లవారే సమయంలో ఆ భర్త మాటలు కానీ మెల్లగా లేచింది.
ఆ,
వచ్చారా స్వామి, వచ్చారా నాథా,
ఆ, అవును.
నీకోసం ఏ కళ్ళతో ఎదురు చూస్తున్నాను స్వామి. కడసారి నిన్ను చూసి మొండి ప్రాణం ఇవ్వాలనుకున్నానయ్యా. నేను నీ తిరుపతులయ్యా, నేను నీ తిరుపతి. ఎవరు ఇక్కడ మాట్లాడుతున్నారు?
నాదా
ఎవరు ఇక్కడ మాట్లాడుతున్నారు?
నేను నాదా, నేను లక్ష్మీదేవి స్వామి.
ఏమిటి ఇది కళా నిజమా?
అయ్యో నేను రాదా, నేను లక్ష్మీదేవి స్వామి.
అదిగో అదిగో, నీ పిల్లల కళ్ళు నీ అందం పోలేదు. అయ్యయ్యో, నీవు రాకముందు తినడానికి మాకు అన్నం లేదు తిరుపతి. నీవు వచ్చిన తర్వాత 700 గోవులు 7 మేడలు కట్టి కోట్లు పరిగెత్తాను.
అవును నాదా.
తిరుపతి చూడలేనమ్మ నీ రూపమ్మ, చూడలేనమ్మ నీ రూపమ్మ.
అవును.
కట్టుకోవడానికి వస్త్రం లేక ఏ చోటును కూడా వేశారా తిరుపతి నిన్ను?
నా
అయ్యయ్యో, ఇదిగో ఈ పైపు చూసుకో.
నా
నీ చీర ఇచ్చింది,
అయ్యో
నీ చీరను ఆ ఏట్లో శుభ్రపరుస్తాను.
స్వామి, వద్దు నాథ.
తిరుపతి దేవి,
భర్తకు భార్య సేవ చేయాలి కానీ భార్యకు భర్త సేవతో ప్రతి రక్షణ కాదు నాథ.
తిరుపతి, భార్య భర్తలంటే ఏమిటో తెలుసా?
స్వామి,
భర్త కష్టం వస్తే భార్య సేవ చేస్తుంది.
అవును.
ఆ భార్య కష్టం వస్తే వదిలిపెట్టుకోవాలి
అందుకని తెచ్చావా?
కాదు, ఆ భార్య సేవ, భార్య భర్తే సేవ చేయాలి.
అవును.
నా మాట కాదని భర్త మాట మాత్రమే వినదు.
అలాగే నాథ.
శరీరం కట్టుకుపోయిన చీర గోపురాల వచ్చేటువంటి భర్త చేతికి ఇచ్చింది తిరుపతమ్మ. అమూల్యంగా తీసుకున్నాడు గోపయ్య. ఆ భార్య చీరను ఆ ముని ఏటి పడిన రజకుల దగ్గర చౌడు శ్రమం తీసుకుని భార్య చీర ఉతికితాగాడు. భార్య చీర పరిశుభ్రపరిచి భార్యకి చీర కడుతున్నాడట పాకాలు.
అవును.
ఉతికిన బట్ట కట్టుకోగా కొంచెం హుషారు వచ్చింది తల్లి. భర్త చుట్టూ తిరుగుతుందట పాకాలు. తిరుపతి, ఎన్ని నాళ్ళు నీకు భోజనం
నా
గొడ్డలా?
లేదు.
అవును.
అదిగో మీ అమ్మ, మా అమ్మ చేతిగాడు సర్దిగాడు మూటలు కట్టి
అమ్మా శివ ఉంది, గొడ్డలు కావాలంటమ్మా. గొడ్డలు
అడిగి పంపుతున్నారు.
అవును.
రాత్రి సీమ రక్తం కారుతున్న తిరుపతమ్మను ఆ యొక్క తొడ ఎందుకు కూర్చొని పెట్టుకున్నాడు గోపయ్య.
అలాగే నాథ.
పంపించాలా?
భార్య మీద ప్రేమ కలిగిన గోపిరాజు ఆ సత్యను మూటను ఇప్పతీసి అన్నమైన తినిపించున్నాడు.
ఒలుగా గొడ్ల గొడ్లేనా?
ఏడుగురు జీతగాళ్ళు భోజనం ఒక్కతే భోజనం చేస్తుంది. గోపయ్య గుండెలో సరస్వరం వస్తుంది. అయ్యో, ఏడుగురు భోజనం ఒక్కతే భోజనం చేయుట ఎన్ని నాళ్ళు నా తిరుపతికి భోజనం లేదు. తిరుపతి, అన్నదమ్ములకు ద్రోహం చేయకూడదు.
నా
అన్నదమ్ముల ద్రోహం బిడబిడ తరం తగులుతుంది. తిరుపతి, ఇప్పుడే మళ్ళీ వెళ్ళి 700 గౌరవం తరలించుకుని వచ్చి 50 భాగం వారికి పంచి పెడదాం.
నా
పెద్దలు చేస్తున్న పెద్దవాడు మనకు వచ్చే భాగాన్ని ఖర్చు పెట్టి నీ వ్యాధినే చేస్తా.
అవును. అలాగే నాథ.
నేను వచ్చేంతవరకు ఇక్కడే ఉంది.
స్వామి, నా.